ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మే లెవెన్త్ చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. అంతర్జాతీయ మాతృ దినోత్సవం mothers day కనిపించిన తల్లి గొప్పదనాన్ని గుర్తు తెచ్చుకోవడం కోసం ప్రతి సంవత్సరం మే నెలలోని రెండవ ఆదివారం నాడు జరుపుకుంటారు. మదర్ ఆఫ్ గాడ్స్గా పిలువబడుతున్న రియా దేవతకు నివాళి అర్పించే నేపథ్యంలో ఈ ఉత్సవాన్ని మొదటిసారిగా గ్రీస్ దేశంలో నిర్వహించారు. Happy Mother's Day to all mothers. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సియాం తన పేరును థాయిలాండ్గా మార్చుకుంది. ఆసియా ఖండంలో ఉన్న సియాం దేశం తన అధికారిక పేరును థాయిలాండ్గా మార్చుకుంది. థాయ్ అనే పదానికి స్వతంత్రం అనే అర్థం ఉండడం వల్ల ఇది దేశపు కొత్త చిహ్నంగా స్థిరపడింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఇజ్రాయెల్ ఐక్యరాజ్య సమితిలో యాభై తొమ్మిదవ సభ్యదేశంగా చేరింది. ఇజ్రాయెల్ ఐక్యరాజ్య సమితిలో యాభై తొమ్మిదవ సభ్యదేశంగా చేరి అంతర్జాతీయ సమాజంలో తన స్థానాన్ని పొందింది. ఇది నూతన దేశంగా ప్రపంచ గుర్తింపుకు మొదటి అడుగుగా నిలిచింది. ఎనిమిది వందల అరవై ఎనిమిది బౌద్ధ గ్రంథం డైమండ్ సూత్రం ముద్రణ ఎనిమిది వందల అరవై ఎనిమిదిలో చైనాలో బౌద్ధ గ్రంథమైన డైమండ్ సూత్రం ముద్రించబడింది. ఇది ప్రపంచంలో ముద్రిత రూపంలో లభ్యమయ్యే మొదటి పుస్తకంగా గుర్తించబడింది. ఈ గ్రంథం బౌద్ధ తత్వాలను ప్రచారం చేయడంలో కీలక భూమిక పోషించింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు భారత్లో green technology project Bharat green energy పర్యావరణ పరిరక్షణ దిశగా గ్రీన్ టెక్నాలజీ ప్రాజెక్ట్ ప్రారంభించింది. ఈ ప్రాజెక్టు పునరుత్పాదక ఇంధన వనరులు, పర్యావరణ స్నేహపూరిత సాంకేతికతలను ప్రోత్సహించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇది భారత పర్యావరణ విధానాల్లో కీలకమైన మలుపుగా మారింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు హైదరాబాద్లో వేదాంత సదస్సు. హైదరాబాద్లో వేదాంత జ్ఞాన వ్యాప్తి కోసం ప్రత్యేక సదస్సు నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో అనేక ఆధ్యాత్మిక పండితులు పాల్గొని ఆదిశంకరాచార్యుని ఉపదేశాలు, ఉపనిషత్తుల మూలార్థం వంటి అంశాలపై చర్చలు జరిగాయి. వేదాంత తత్వాన్ని సాధారణ ప్రజలకు సులభంగా చేరవేయాలనే ఉద్దేశంతో ఈ సదస్సు కొనసాగింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.